ఎంతో రుచిగా ఉండే చాలా సింపుల్గా మనం home made chicken fry almost రెస్టారెంట్లో చేసిన స్టైల్లోనే ఉంటుంది.
బోన్స్ కూడా ఉంటాయి అనుకోండి, బట్ ఆల్మోస్ట్ బోన్లెస్కే ట్రై చేయాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్యాచిలర్స్కి the best recipe అని చెప్పచ్చు.
తర్వాత మనం ఇలా ఒక బౌల్లో వేసుకొని తగినంత సాల్ట్, పసుపు, కారం, జీలకర్ర, మిరియం పౌడర్ యాడ్ చేసేసుకోవడమే.
ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి టేస్ట్ కూడా చేసేద్దామని చెప్పి మనం ముక్కను అల్లం చేశాను.
ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ కర్రీ చికెన్ ఫ్రై అవ్వచ్చు, చపాతీలో చాలా బాగా మ్యారినేట్ అవుతుంది.
అంతవరకు చికెన్ కర్రీ అవ్వచ్చు, చికెన్ టేస్ట్ చపాతీలో చాలా బాగుంది. అప్పుడు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో కలిపి కొంచెం వన్ అవర్ పెట్టేసుకోవాలి.
కొంచెం హాఫ్ కేజీ తర్వాత మనం హోమ్ మేడ్
ఎలా అండ్ కొంచెం కొంచెం మనం సన్నగా తరిగిన ఆనియన్స్ పెద్ద సైజు అయితే రెండు, చిన్న సైజు అయితే నాలుగు కట్ చేసి మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి.
ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం అల్లం, వెల్లుల్లి, కొంచెం పసుపు అండ్ ఒక నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ప్యూర్ పేస్ట్ లాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇంకొకటి కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర is main ingredient.
అది కూడా మనం ఎప్పుడు add చేసుకోవాలంటే ముక్కలు బాగా మ్యారినేట్కి బాగా రెడీగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గ్రీన్గా ఉంది కదా, హోమ్ మేడ్ చికెన్ ఫ్రై కావాలి అని అంటూ ఉంది.
ఒక క్లిప్ అయితే మిస్ అయింది. మిగిలిన ఆయిల్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చిన్న క్లిప్ తర్వాత ఇలా కలిపేసుకున్నాం కదా, మా పాప ఇలా కలిపేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆయిల్లో అందుకు మా పాపతో కూడా ఒకసారి ఎలా ఉంటుంది ఏంటి అని ఒకసారి చూడు నాన్న అని చెప్తూ ఉన్నాను.
So she love chicken fry చేస్తూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత మనం అండ్ పిల్లల్ని తర్వాత ఒక two to four table spoon oil పడుతుంది.
కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఏ ఏ వంట చేసినా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు అనే ఇంటెన్షన్ అయితే నాది.
అండ్ తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
బట్ ఒకసారి మీరు కూడా ఒకసారి ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో వంట చేపిస్తూ ఉండండి.
మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అడుగంటకుండా చూసుకోవాలి.
అండ్ వాళ్ళు నేను చేశాను కదా అని చెప్పి బాగాలేకున్నా కూడా తినడానికి ట్రై చేస్తారు.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత తర్వాత ఆయిల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడమే.
మిగిలిన ఆయిల్లో ఇలా మ్యారినేట్ ఉంటే దాంట్లోని ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. మనం ఆల్రెడీ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ లేకపోతే ఆ గ్యాప్లో
సో వన్ అవర్ మనకి టైం ఉన్నప్పుడు అన్నీ కలిపి పెట్టేసుకోవాలి. కొంచెం two to three tablespoon oil add చేసుకోండి. తర్వాత మనం ఆనియన్ బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ యాడ్ చేసి ఇలా ఫ్రై చేసేసుకోవడమే. దాంట్లోకి కొంచెం ధనియా పౌడర్, ఒక లిటిల్ బిట్ ఒక చిటికెడు కొబ్బరి పౌడర్ అండ్ లిటిల్ బిట్ కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా, ఎందుకంటే మనం ముందే వేసి ఉంటాం కాబట్టి. సో అవన్నీ వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఎంత బాగా కలుపుకొని మడుగంటకుండా చూసుకుంటామో ఫ్రై అన్నది గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకవేళ మనం అలాగే వదిలేసామనుకోండి, ముక్కలు గట్టి పడిపోయి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చికెన్ ఎప్పుడు సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటేనే బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనలీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది బ్యాచిలర్ స్టైల్లో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పడం మర్చిపోకండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో బ్యాచిలర్స్కి ఇలాంటి రెసిపీ చేసుకుంటే మంచింగ్లోకి రైస్, సాంబార్, ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. So this is tasting session. Taste చేశాను, చాలా బాగుంది. టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత బాగుంది. Please to subscribe to my channel. Bye.